నమస్కారం. ఈరోజు మనం లోతుగా పరిశీలించబోయే అంశం ఆమ్, ప్రధానమంత్రి జనధన్ యోజన, అంటే PMJDY.
అవును, భారతదేశంలో ఆర్థిక చేరిక విషయంలో ఇది చాలా కీలకమైన పథకం.
నిజమే. ప్రభుత్వ గణాంకాలు, విశ్లేషణలు చూస్తూ దీని ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం.
సరే.
ఈ డీప్ డైవ్ లక్ష్యమేంటంటే ఈ పథకం ముఖ్యాంశాలు, దాని విజయాలు, ఆ, ప్రాముఖ్యతను వీలైనంత త్వరగా వివరంగా అర్థం చేసుకోవడం.
మంచిది.
ముందుగా కొంచెం వెనక్కి వెళ్తే, ఒకప్పుడు దేశంలో ఒక రకమైన ఆర్థిక అంటరానితనం ఉండేది అంటారు కదా?
అవునవును. అంటే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారమే చూసుకున్నా దేశంలో కేవలం యాభై ఎనిమిది శాతం కుటుంబాలకే బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండేవి.
అబ్బో, సగానికి కొంచెం మాత్రమే ఎక్కువ.
అంతే. ఈ పరిస్థితిని మార్చడానికే ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున పీఎంజేడీవైని ప్రారంభించారు.
ప్రధానమంత్రియే స్వయంగా దీనిని పేదలను ఆర్థిక దుష్టచక్రం నుండి విముక్తి చేసే పండుగ అన్నారు కదా?
అవును, సబ్కా సాథ్ సబ్కా వికాస్ అనే నినాదంతో దీన్ని మొదలుపెట్టారు.
దీని వెనుకున్న ఆలోచన, అంటే ఆ పిల్లర్స్ ఏంటి?
ప్రధానంగా మూడు స్తంభాలున్నాయండి. ఒకటి, అసలు బ్యాంకింగ్ సౌకర్యమే లేని వారికి దాన్ని అందించడం.
అంటే జీరో బ్యాలెన్స్ ఖాతాలు తెరవడం.
కరెక్ట్. సున్నా బ్యాలెన్స్తో బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా, అంటే బీఎస్బీడీ ఖాతాని. రెండోది, ఆర్థికంగా భద్రత లేనివారికి ఒక రక్షణ కల్పించడం.
రూపే డెబిట్ కార్డ్, ఇన్సూరెన్స్ లాంటివా?
అవును, రూపే డెబిట్ కార్డ్, దాంతోపాటు ఉచిత ప్రమాద బీమా. ఇక మూడోది నిధులు లేనివారికి, అంటే అవసరానికి డబ్బు అందేలా చుట్టం.
ఓవర్డ్రాఫ్ట్, చిన్న రుణాలు లాంటివి.
ఆ అవును, ఓవర్డ్రాఫ్ట్ సౌకర్యం, మైక్రో క్రెడిట్, మైక్రో ఇన్సూరెన్స్ లాంటివి. ఇది కేవలం ఖాతాలు తెరవడం కాదు, ఒక సంపూర్ణ ఆర్థిక పర్యావరణ వ్యవస్థను నిర్మించే ప్రయత్నం అన్నమాట.
మొదట్లో ఇచ్చిన బెనిఫిట్స్ కూడా బాగా ఆకర్షించాయి కదా? జీరో బ్యాలెన్స్ ఖాతా, ఉచిత రూపే కార్డ్.
అవును, దాంతోపాటు ఒక లక్ష రూపాయి ప్రమాద బీమా ఉండేది.
ఇంకా
ఆ ప్రారంభంలో ఖాతాలు తెరిచిన వారికి ముప్పై వేల రూపాయల జీవిత బీమా కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఆరు నెలలు ఖాతా సరిగ్గా నిర్వహిస్తే ఐదు వేల రూపాయల వరకు ఓవర్డ్రాఫ్ట్.
అది కూడా మహిళలకు ప్రాధాన్యత అన్నారు.
అవును, అది ఒక ముఖ్యమైన అంశం. ఇవన్నీ పథకం త్వరగా జనాల్లోకి వెళ్ళడానికి ఉపయోగపడ్డాయి.
అయితే తరువాత కొన్ని మార్పులు కూడా వచ్చాయి కదా, రెండువేల పద్దెనిమిది తరువాత?
నిజమే. ఒక కీలకమైన మార్పేంటంటే పథకం లక్ష్యం మారింది. మొదట్లో ప్రతి కుటుంబానికొక ఖాతా అని ఉండేది.
దాన్ని మార్చారా?
అవును, బ్యాంకు ఖాతా లేని ప్రతి వయోజనుడికి ఒక ఖాతా ఉండాలనే లక్ష్యంగా మార్చారు.
ఎందుకని?
ఎందుకంటే చాలా ఖాతాలు తెరిచాక వాడకుండా ఉండిపోయాయేమో అనే ఆలోచన. అంటే ఖాతాల నిష్క్రియాత్మకతను తగ్గించడం, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలకు వాళ్ల డబ్బుపై వాళ్ళకి నియంత్రణ ఇవ్వడం, ఇది ముఖ్యమని భావించారు.
ఆ మార్పులతో పాటు ప్రయోజనాలు కూడా పెంచారనుకుంటా.
పెంచారు. ఓవర్డ్రాఫ్ట్ పరిమితిని ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయలకి పెంచారు.
ఓ!
అందులో రెండు వేల రూపాయల వరకు ఎలాంటి షరతులు లేకుండానే తీసుకోవచ్చు.
అది చాలా సౌకర్యం.
అలాగే రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఎనిమిది తర్వాత తెరిచిన కొత్త ఖాతాలకు రూపే కార్డుపై ఇచ్చే ప్రమాద బీమాను ఒక లక్ష రూపాయల నుండి రెండు లక్షల రూపాయలకు పెంచారు.
ఆ, డబుల్ చేశారు.
అవును. ఓవర్డ్రాఫ్ట్ తీసుకోవడానికి వయోపరిమితిని కూడా అరవై నుండి అరవై ఐదేళ్లకు పెంచారు. అంటే కేవలం సంఖ్య పెంచడమా కాదు, దాని నాణ్యత, ఉపయోగం వైపు కూడా దృష్టి పెట్టారన్నమాట.
మరి ఫలితాలెలా ఉన్నాయి నంబర్స్ పరంగా?
ఆ గణాంకాలు చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఆరు పాయింట్ ఒక్క ఆరు కోట్లకు పైగా జనధన్ ఖాతాలున్నాయి.
అక్షరలా యాభై ఆరు కోట్లు.
అవును. ఇందులో సుమారు యాభై ఆరు శాతం మహిళల ఖాతాలే. ఇది చాలా ముఖ్యం.
నిజమే.
ఇంకా దాదాపు అరవై ఏడు శాతం ఖాతాలు గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లోనే ఉన్నాయి.
అంటే లక్ష్యం నెరవేరుతున్నట్టే కదా?
అవును. మొత్తం డిపాజిట్స్ రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు దాటాయి. సగటు బ్యాలెన్స్ కూడా బాగా పెరిగింది. రెండు వేల పదహైదులో ఒక వెయ్యి అరవై ఐదు రూపాయలుంటే ఇప్పుడు నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలయ్యింది.
నాలుగింతల కంటే ఎక్కువ. అంటే జనం డబ్బు దాచుకుంటున్నారు కూడా.
కరెక్ట్. ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లకు పైగా రూపే కార్డులు ఇచ్చారు. మొదటి వారంలోనే వన్ పాయింట్ ఎయిట్ కోట్ల ఖాతాలు తెరిచి గిన్నిస్ రికార్డు కూడా సాధించారు.
వావ్!
ఇంకో ముఖ్యమైన విషయం, జీరో బ్యాలెన్స్ ఖాతాల సంఖ్య బాగా తగ్గింది. ఇప్పుడు కేవలం ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే.
అంటే ఖాతాలు యాక్టివ్గా ఉంటున్నాయనేగా?
అవును, అది చాలా పాజిటివ్ సైన్.
మరి సామాజికంగా, ఆర్థికంగా దీని ప్రభావం ఎలా ఉంది? పేదరికం, మహిళా సాధికారత ఈ విషయాల్లో.
ఖచ్చితంగా మార్పు కనిపిస్తోంది. ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం మహిళల ఖాతా యాజమాన్యం నలభై మూడు శాతం నుండి డెబ్బై ఏడు శాతంకి పెరిగింది రెండు వేల పద్నాలుగు పదిహేడు మధ్య.
అద్భుతం.
ఆ బ్యాంకింగ్లో లింగ వ్యత్యాసం ఇరవై శాతం నుండి ఆరు శాతంకి తగ్గింది. ఇది చిన్న విషయం కాదు.
అవును.
ఎస్బీఐ వాళ్ళ అధ్యయనంలో కూడా ఎక్కువ బ్యాలెన్స్ ఉన్న రాష్ట్రాల్లో నేరాలు, వ్యసనాలు తగ్గాయని కొన్ని సూచనలున్నాయి అంటున్నారు.
హ్మ్, అయితే దీనికంతటికీ ఆధారం ఆ జామ్ ట్రినిటీ అంటారు కదా?
అవును, మీరు సరిగ్గా పాయింట్కొచ్చారు. జనధన్, ఆధార్, మొబైల్ ఈ మూడింటి కలయిక, అదే జామ్.
అదే డీబీటీకి వెన్నెముక.
కరెక్ట్. ప్రత్యక్ష ప్రయోజన బదిలీ డీబీటీ వ్యవస్థకు ఇదే ఆధారం. దీనివల్లే ప్రభుత్వ పథకాల డబ్బులు మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో పడుతున్నాయి.
ఎంత మొత్తం బదిలీ అయ్యుంటుంది సుమారుగా?
గత పదేళ్లలో డీబీటీ ద్వారా దాదాపు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు బదిలీ అయ్యాయని అంచనా.
ఓహో, చాలా పెద్ద మొత్తం.
అంతేకాదు, ఇది డిజిటల్ చెల్లింపుల విప్లవానికి కూడా చాలా ఊతమిచ్చింది.
ఎఫ్వై నైన్టీన్లో రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగితే, ఎఫ్వై ట్వంటీ ఫైవ్ నాటికి అది ఇరవై రెండు వేల నూట తొంభై ఎనిమిది కోట్లకు పెరిగింది.
అంటే అన్ని పాజిటివ్గానే ఉన్నాయా, లేక సవాళ్లు కూడా ఉన్నాయా?
ఆ సవాళ్లు లేవని చెప్పలేం. కొన్ని ఖాతాలు కేవలం డీబీటీ డబ్బులు తీసుకోవడానికే వాడుతున్నారని విమర్శుంది.
అంటే రెగ్యులర్ బ్యాంకింగ్ లావాదేవీలు జరగడం లేదనా?
కొంతవరకు. అలాగే మారుమూల ప్రాంతాల్లో బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలు ఇంకా పూర్తిగా మెరుగుపడాలి. కనెక్టివిటీ సమస్యలున్నాయి.
ఆర్థిక అక్షరాస్యత కూడా ముఖ్యమే కదా?
చాలా ముఖ్యం. అది పెంచాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, ఖాతాల దుర్వినియోగం. డిమానిటైజేషన్ సమయంలో మ్యూల్ అకౌంట్స్ గురించి విన్నాను కదా?
అవునవును, గుర్తుంది.
బ్యాంకులపై ఆర్థిక భారం కూడా ఉంటుందా ఈ జీరో బ్యాలెన్స్ ఖాతాల వల్ల?
ఉమ్, కొంత భారం ఉండొచ్చు. అందుకే కదా జీరో బ్యాలెన్స్ తగ్గడం మంచి పరిణామం. అయితే మరో కోణం చూడాలి. PMJDY అనేది ఒక గేట్వే లాంటిది.
గేట్వే దేనికి?
ఇతర సామాజిక భద్రతా పథకాలకు. ఉదాహరణకు PMJJBY జీవిత బీమా, PMSBY ప్రమాద బీమా.
ఆ అటల్ పెన్షన్ యోజన, ఏపీవై.
అవును, ఏపీవై, అలాగే ముద్రా రుణాలు. వీటన్నింటికీ ఈ జనధన్ ఖాతా ఒక ప్లాట్ఫామ్లా పనిచేస్తుంది. ఈ స్కీముల ప్రీమియంలు నేరుగా జనధన్ ఖాతాల నుండే ఆటోడెబిట్ అవుతాయి.
ఓ, అలా అనుసంధానం చేశారన్నమాట. అంటే ఒకదానితోకటి లింక్ అయ్యుంది.
అవును, ఇది ఒక సమగ్ర సామాజిక భద్రతా వలయాన్ని నిర్మించడంలో సహాయపడుతుంది.
మొత్తానికి చూస్తే PMJDY ఆర్థిక చేరిక విషయంలో, అంటే అందరికీ బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి తేవడంలో అద్భుతమైన విజయం సాధించింది అని చెప్పొచ్చు. నిజమే, అందులో సందేహం లేదు.
ఇప్పుడు బహుశా దృష్టిని ఆర్థిక సాధికారత వైపు, ఇంకా ఖాతాల వినియోగం పెంచడం వైపు మార్చాలేమో.
సరిగ్గా చెప్పారు. అదే ఇప్పుడు కీలకమైన ప్రశ్న. ఆర్థిక చేరికలో ఒక ముఖ్యమైన మైలురాయినైతే దాటేశాం. కానీ ఈ ఖాతాలను కేవలం ప్రభుత్వ ప్రయోజనాలు అందుకునే సాధనంగానే చూడకుండా, ప్రజలు తమ ఆర్థిక స్థితిస్థాపకతను పెంచుకోవడానికి, వాళ్ళ శ్రేయస్సును నిర్మించుకోవడానికి ఒక క్రియాశీల సాధనంగా ఎలా మార్చగలం?
కానీ హ్మ్, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. దీనిపై మరింత లోతుగా చర్చ అవసరమేమో.
అవును, భవిష్యత్తు దీనిపైనే ఆధారపడి ఉంటుంది.